అందరికీ నమస్కారం అండి. దయచేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మనం చేస్తున్న వీడియోస్కు మీ యొక్క లైక్స్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన యొక్క వీడియోస్ మరింత మందికి చేరువ అవుతాయి. కాబట్టి దయచేసి మన వీడియోస్కి లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా నేను సవినయంగా తెలియజేస్తున్నాను. ఇక వీడియో పరంగా మాట్లాడుకుంటే కనుక గత 6-7 నెలల నుంచి ఆంధ్ర రాష్ట్రానికి మరి ఏమైందో ఏమో అర్థం కాని పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు. ప్రజలు కూడా విసిగిపోతున్నారు ఈ యొక్క కూటమి ప్రభుత్వ పాలన చూసి, పాలకులు మాటలు చూసి, వాళ్ళ యొక్క చర్యలు చూసి ఇటువంటి నాయకులన మేము ఎన్నుకున్నాము అని చెప్పేసేసి రోజు రోజుకి కూడా ఎంత బాధపడుతున్నారంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి వరుస సంఘటనలు తీసుకుంటే కనుక బాధ కలిగించే అంశాలు చాలా ఉన్నాయి. అమాయకమైన ప్రజలు బలవుతున్నారు. తిరుమల తిరుపతికి సంబంధించి రోజుకు ఏదో ఒక సంఘటన బయటికి రావడం, ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఈ లడ్డు కాంట్రవర్షియల్ అధికమైన దగ్గర నుంచి కూడా రోజుకు ఒక సంఘటన, ఆ యొక్క కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీమన్నారాయణుడి ఆగ్రహానికి ఈ కూటమి ప్రభుత్వం బలవుతుందా అనిపిస్తుంది ఖచ్చితంగా. రీసెంట్గా చూడండి, ఒక అబ్బాయి మరి పైనుంచి కింద పడి చనిపోయారని ఈ యొక్క టీడీపీకి సంబంధించిన స్పోక్స్ పర్సన్, అధికార ప్రతినిధి అనుకుంటా, ఆయన తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి అవినీతి ఏ విధంగా జరుగుతుంది, మరి అక్కడ జరుగుతున్న కొన్ని అసాంఘిక కార్యక్రమాలు ఏంటి, రోజు రోజుకి కూడా ఒక్కొక్క ఇష్యూ బయటికి రావడము, తద్వారా కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు రావడము, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏమీ లేని చోట ఏదో జరిగిపోయింది అని చెప్పేసేసి ఏ విధంగా అసత్య ప్రచారాలు చేసి నెగిటివిటీని పెంచారో, ఈరోజు మరి కూటమి ప్రభుత్వం హయాంలోనే ఇంత దరిద్రపు కొట్టు కార్యక్రమాలు తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతుంటే కూడా మరి నిమ్మక నీరెత్తినట్లు ఎందుకున్నారో ఈ ప్రభుత్వము. మరి ఈ పీఠాధిపతులు అనాలా, లేకపోతే హిందుత్వాన్ని సపోర్ట్ చేసే కొంతమంది నాయకులు అనాలా? లడ్డూ విషయంలో స్పందించారు కదా, చెక్కభజన చేసుకుంటూ రైల్లో వచ్చిన మేధావులను చూసాము. మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చెయ్యాలి అని చెప్పి హైదరాబాద్ నుంచి రాజాసింగ్ మాట్లాడిన మాటలు చూసాము. బీజేపీ తరపు నుంచి కొంతమంది ఏ విధంగా మాట్లాడారో చూసాము. తిరుమల తిరుపతి దేవస్థానము రోజు రోజుకి కూడా ఇంత కలుషితమైపోతుంటే మరి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, ఆ పవిత్రతను కాపాడాల్సిన మత పెద్దలు అనాలా? మరి ఈ రోజు ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకే రాకూడదు అని చెప్పి, జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డగించుకోవాలి అని చెప్పి బీజేపీ పార్టీకి సంబంధించిన కొంతమంది స్వార్థపరులు అనాలా, టీడీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది స్వార్థపరులు అనాలా, అలాగే జనసేనకు సంబంధించిన కొంతమంది స్వార్థపరులు అనాలా?
ఉన్నారు కదా బీజేపీ నాయకుడు ఎవడో తిరుమలలో, పాపము సుద్దుబుద్ధులు వల్లించుకుంటూ అన్యమత ప్రచారం జరుగుతుంది, మేము అడ్డుకుంటాం, జగన్ రెడ్డి నీ అంతు చూస్తామని చెప్పిన తిరుమల తిరుపతిలో ఉన్న ఆ యొక్క మేధావి ఏమైపోయాడో, బీజేపీ పార్టీకి సంబంధించిన మేధావి. అలాగే పాపం తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదో జరిగిపోయింది అని జనసేన పార్టీకి సంబంధించిన రాయలు ఉన్నాడు. ఆ రాయి మరి ఏ రాయి కొట్టుకుంటున్నాడో అర్థం కాని పరిస్థితి. తిరుమల తిరుపతి దేవస్థాన పవిత్రత గురించి మాట్లాడిన సనాతన ధర్మవాది ఏమైపోయాడో. ఇన్ని అసాంఘిక కార్యక్రమాలు తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతుంటే కొండపైన, అలాగనే అవినీతి జరుగుతుంటే మరి సనాతన ధర్మవాది ఏమైపోయాడో అర్థం కాని పరిస్థితి. ఒక జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ వీళ్ళు మాట్లాడుతున్న మాటలు ఏవైతే ఉన్నాయో, మరి ఈరోజు మీరు చేస్తున్నది ఏంటి? మీరు చేస్తున్నది పాపం మంచి చేస్తున్నారా? ఈ అవినీతి ఎక్కడి నుంచి వస్తుంది? ఈ అసాంఘిక కార్యక్రమాలు తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఏ విధంగా జరుగుతున్నాయి మీ ఆధ్వర్యంలో? మేము మాట్లాడిన మాటలు కాదు, మీ స్పోక్స్ పర్సనే స్వయంగా మాట్లాడుతున్న మాటలు. టీడీపీ పార్టీకి సంబంధించిన స్పోక్స్ పర్సన్స్ మాట్లాడుతున్న మాటల్ని బేస్ చేసుకొని మేము వీడియోస్ చేస్తున్నాం. ఏదో అడ్మినిస్ట్రేటివ్ అంటే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అంటే అడ్మినిస్ట్రేటివ్ అని చెప్పి గొప్పలు చెప్పుకునే వాళ్ళు మరి ఈరోజు ఏమైపోయారయ్యా? ఏమైపోయారు? తిరుమల తిరుపతి దేవస్థాన పవిత్రతను కాపాడాల్సిన పెద్దలు ఏమైపోయారు? ఈరోజు ఒక్కడు కనబడతలేడే, ఒకడు మాట్లాడతలేడే హిందుత్వం గురించి, హిందూ ధర్మం గురించి, తిరుమల పవిత్రత గురించి. ఇవి అడిగినామంటే నిన్న వీడియోలో చెప్పినట్లు నోట్లో ఎలకాయ పడినట్టు ఉంటుంది పాపం. నిజాలు మాట్లాడకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే తిరుమల కలుషితం అయిపోతుంది అని చెప్పి ఏదైతే పెద్ద పెద్ద హోర్డింగులు పెట్టారో, మరి ఈ రోజు మీరు చేస్తున్నది ఏంటి? దీన్ని ప్రశ్నించకూడదా? ఆంధ్ర రాష్ట్రంలో కుల రాజకీయాలు పెరిగిపోయేసి కుల సపోర్ట్తోనే పాలన కొనసాగుతుంది తప్ప ప్రజలకు అండగా ఉంటూ ప్రజల సమస్యలు తీరుస్తూ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లాలనే ఆలోచన ఎవ్వరికీ లేదు. ఎవడికి వాడు కుల రాజకీయాలు చేసుకుంటూ కుల సపోర్టుతోనే పాలనను కొనసాగిస్తున్నారు అన్నది జగమెరిగిన సత్యం అంతే. మా కులపోడు తప్ప ఆంధ్ర రాష్ట్రంలో ఇంకెవడు ముఖ్యమంత్రిగా ఉండకూడదు, ఏదున్నా మా కనుసన్నల్లో జరగాలి, ఏ నిర్ణయాలైనా మా కులపోళ్ళ చెక్కు చేతుల్లో ఉండాలి, ఎవరైనా కూడా మా కులపోలు చెప్పినట్లే వినాలి అనే ఒక ఆలోచనతో, దుర్బుద్ధితో ఆంధ్ర రాష్ట్రంలో ఈ కుల సపోర్ట్తోనే పాలన కొనసాగిస్తుంది కానీ ప్రజల్ని మెప్పించే విధంగా ఎక్కడ కూడా కొనసాగల. నా కులపోలు బాగుపడాలి, నా కులపోలని అభివృద్ధి చేసుకోవాలి, నా కులపోల గురించి నేను ఏదైనా చేస్తాను అనే ఒక ఆలోచన విధానంతోనే ఆంధ్ర రాష్ట్రంలో పాలన కొనసాగుతుంది అన్నది వాస్తవం. ఇటువంటి పెద్ద మనుషులు, ఇటువంటి పాలకులు ఇచ్చే స్టేట్మెంటు దేశవ్యాప్తంగా విమర్శలు ఎదుర్కొంటున్నాయి.
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్టేట్మెంట్ చూస్తే కనుక దేశవ్యాప్తంగా విమర్శలు ఎదుర్కొంటున్నాడు. నలుగురు పిల్లలు కనాలంట, నలుగురు పిల్లల కంటే 400 ఎకరాలు పాపం ఆస్తి ఉన్నట్టేనంట. ఏ విధంగా సార్? ఏమైపోయింది మీ ఆలోచన విధానము? అడ్మినిస్ట్రేటివ్ అంటే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు గారు అంటే అడ్మినిస్ట్రేటివ్ కదా. జనాభాని ఏ విధంగా పెంచాలి, 400 ఎకరాలు ఉన్నట్టే అనేసి అంత విచ్చలవిడి స్టేట్మెంట్ ఇస్తున్నారు కదా మీరు. సరే, మీకంటే వయసు అయిపోయింది, మరి మీ కొడుకు ఉన్నాడు కదా, మీ కొడుకుతో మొదలు పెట్టండి. నలుగురు పిల్లల్ని మీ కొడుకును కనమనండి. మీ కొడుకుని స్ఫూర్తిగా తీసుకొని మీ కార్యకర్తలు, మీ పార్టీకి సపోర్ట్ చేసేటోళ్ళు, కుహానా మేధావులు వీళ్ళందరూ ఫస్ట్ ఒక నలుగురు నలుగురు పిల్లల్ని కంటూ వచ్చారనుకోండి, వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మిగతా వాళ్ళు కంటారు. ఆ వాలంటీర్ వ్యవస్థని యాక్టివేట్ చేయండి. డబ్బులు పోతే పోతాయి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏదో ప్రజల గురించి సంక్షేమ పథకాలు అందివ్వడానికి వాలంటీర్ వ్యవస్థను తీసుకొని వస్తే రద్దు చేసేశారు. ఇప్పుడు ఆ వాలంటీర్ వ్యవస్థని యాక్టివేట్ చేయండి. ఈ పిల్లలు కనడానికి 10 ఇండ్లకు ఒక వాలంటీర్ని పెడితే బలవంతంగా పిల్లలు కానిచ్చే ప్రయత్నమైనా చేస్తారు, వాళ్ళ జీవితాలు కూడా బాగుపడతాయి కదా. 10 కుటుంబాలకి ఒక వాలంటీర్ ఉండి బలవంతంగా పిల్లలు కానిస్తారు సార్. మీరు ఎలాగో ఉండలేరు కదా. రాజ్యాంగంలోని ఏ అంశాలని బేస్ చేసుకొని ఈ కొత్త చట్టం తీసుకొచ్చారో, ఇద్దరు పిల్లలు ఉన్నా అంతకంటే తక్కువ ఉన్నా స్థానిక సంస్థాగత ఎన్నికలకు అర్హులు కారు అని మీరు ఏదైతే ప్రకటిస్తున్నారో, మరి మీరు తీసుకొచ్చారు ఆ చట్టము, సెంట్రల్ గవర్నమెంట్ నుంచే ఆ చట్టము ఇక్కడ అమలు కాబడుతుందా? ఒకవేళ అమలు కాబడితే ఇంకా మీ వాయిస్ని మీ యొక్క ఎంపీల ద్వారా పార్లమెంట్లో వినిపించండి. అక్కడ నుంచి పాపము మొదలైతే ఆ మోదీ గారు కూడా, మోదీ గారు కూడా పెళ్ళయింది, పిల్లలు లేరు, పాపం బ్రహ్మచారిగా ఉండారు. మీ మాటల్ని ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తారో తెలీదు. కాబట్టి ఫస్ట్ లోకేష్ గారి ద్వారా నలుగురు పిల్లల్ని కనిపించండి. అలాగనే మీ కుహానా మేధావులు, నాయకులు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర కూడా నలుగురు పిల్లలు కనిపించండి. మీ స్ఫూర్తితో మీ ప్రజలందరూ కూడా నలుగురు పిల్లలు కనే ప్రయత్నం చేస్తారు. ఏం మాటలు సార్ ఇవి? ఇటువంటి స్టేట్మెంట్లు ఇచ్చే పాలకుల ప్రజల్ని కాపాడేది? ఉన్న జనాభాకి విద్య లేక, వైద్యం లేక, కూడు లేక, గుడ్డ లేక సతమతమవుతుంటే ఇస్తామన్న పథకాలు ఇవ్వకుండా నాయకులు, కుహానా మేధావులు, కొన్ని ఛానల్స్ దోచుకొని దీని ఆస్తులు పెంచుకుంటుంటే కులాల ముసుగులో కూడా దోచుకొని తినేస్తున్నారు కదా ఆంధ్ర రాష్ట్రాన్ని. ఇలాంటి మేధావులు ఇచ్చే స్టేట్మెంట్ని స్ఫూర్తిగా తీసుకొని పిల్లల కంటే మరి పేదవాళ్ళ పరిస్థితి ఏంటి సార్? ఇప్పుడే ఇంత ఉంది, మరి పేదవాళ్ళ పరిస్థితి ఏంటి సార్? నలుగురు పిల్లల కంటే వాళ్ళకు విద్య ఎక్కడా, వైద్యం ఎక్కడా, కూడెక్కడా, గుడ్డెక్కడా?
ఏ విధంగా సార్ పేదరికాన్ని పెంచే ప్రయత్నం చేస్తున్నారా మీరు ఆంధ్ర రాష్ట్రంలో? ఎక్కువ జనాభాని ఎక్కువ మంది పిల్లలు కనేయండి, 400 ఎకరాల ఆస్తి ఉంటుంది అంటే జనాభా పెరిగే కొద్దీ భూమి ఎక్కడైనా పెరుగుతుందా సార్? జనాభాని పెంచుతారు సరే, మరి భూమిని కూడా పెంచాలి కదా సార్. 400 ఎకరాలు అంటే తమాషనా? భూమి ఏమైనా పెరుగుతుందా అంటే పెరగదు కదా. చాలీ చాలని భూమిలో ఇంకా జనాభాను పెంచి ఏం చేయాలి సార్? ఉన్న జనాభాకే సౌకర్యాలు కల్పించండి సార్ అంటే కల్పించని మీ ప్రభుత్వాలు ఈరోజు జనాభాని పెంచేస్తే మరి ఆ జనాభాకు భూమి ఎక్కడి నుండి వస్తుంది? ఈ కుహానా మేధావులకు అది అర్థం కావట్లేదా? ఏదైనా మాట్లాడినామంటే నువ్వు అలా మాట్లాడతావా, నీకు విషయ పరిజ్ఞానం ఉందా? విషయ పరిజ్ఞానం ఉండే మేధావులే ఈ విధంగా మాట్లాడి ఇటువంటి తప్పుడు స్టేట్మెంట్లు ఇస్తుంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న దరిద్రం చాలక ఇంకా పేదరికాన్ని పెంచేసుకోవడానికి నువ్వు ఇంకా నలుగురిని గాను లేకపోతే నువ్వు ఇద్దరి కన్నా అంతకంటే తక్కువ కన్నా స్థానిక సంస్థాగత ఎన్నికల్లో పోటీ చేసే అర్హత ఉండదు అనేసి ప్రకటిస్తే, మరి ఈ చట్టం ఎప్పుడొచ్చిందో, ఈ చట్టం ఆంధ్ర రాష్ట్రం నుంచి అమలు కాబడుతుందా లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అమలు కాబడుతుందా? రాజ్యాంగంలో ఎక్కడుందో ఈ యొక్క చట్టము? ఈయన మాట్లాడే మాటలు చూస్తే నిజంగా అందరూ కూడా ముక్కు మీద ఏలేసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి స్టేట్మెంట్లు ఇచ్చేది, ఇటువంటి పాలకుల ఆంధ్ర రాష్ట్రాన్ని పాలిస్తుంది, ఏం కర్మ పట్టింది మాకు, ఏ దుస్థితిలో ఆంధ్ర రాష్ట్రం ఉంది అని చెప్పి మరి ముక్కును ఏలేసుకుంటున్నారు జనాలు. పక్క దేశాలు భారతీయుల్ని పిలుస్తున్నారంట, మా దేశానికి రండి, మా దేశానికి రండి, మా దేశంలో జనాభా లేరు అని. ఏ దేశం పిలుస్తుంది సార్? బతుకు తెరువు కోసం వెళ్ళిన భారతీయులను కూడా తరిమి తరిమి కొడుతుంటే వెళ్ళండి మీ దేశానికి అని ఎవరు సార్ పిలుస్తుంది? మా దేశానికి రండి, మా దేశంలో జనాభా లేదు, మా దేశ జనాభాని పెంచండి అని ఏ దేశం చెప్తుంది సార్? ఎందుకు ఇటువంటి పిచ్చి స్టేట్మెంట్లు, ఎందుకు ఇంత హీనమైన స్టేట్మెంట్లు, ఏమి ఉద్ధరించడానికి మీరు ఇటువంటి స్టేట్మెంట్లు ఇస్తున్నారు ప్రజలకు? ప్రజల్ని ఎందుకు ఇంత తప్పుదోవ పట్టిస్తున్నారు మీరు? పేదరికాన్ని పెంచే ప్రయత్నంలో ఇటువంటి స్టేట్మెంట్లు ఇస్తున్నారా? ఇక్కడ కూడా పేదరికాన్ని పెంచేసేసి ఇంకా మీ కొలుపోల దగ్గర ఊడిగం చెయ్యాలి అనే ఒక దురాలోచనకి వెళ్ళినట్టున్నారు మీరు. ఇప్పుడు ఊడిగం చేసేటోళ్ళు తగ్గిపోయారు మీ కులపోలకు. ఒకప్పుడు ఉండేటోళ్ళు లేండి, పాలేర్లని ఈ అగ్రకులాల వాళ్ళు కొన్ని కులాల ప్రాతిపదికన డివైడ్ చేసేసి జనాలని సేవ చేసుకునేందుకు. ఇప్పుడు జనాభాని పెంచేసినామనుకో అమాంతము మళ్ళీ పేదరికము విచ్చలవిడిగా పేదరికము డెవలప్ అవుతుంది. అప్పుడు మీ కులపోలకు ఊడిగం చేయడానికి ఇంకా మళ్ళీ ఈ కులాల ప్రాతిపదికన మతాల ప్రాతిపదికన మళ్ళీ యుద్ధాలు మొదలవుతాయి, దండయాత్రలు ఇవన్నీ మళ్ళీ చూడాల్సి వస్తుంది. అంతే కదా, దీనికే మీరు శ్రీకారం చుట్టినట్టున్నారు. ఇప్పుడు ఎలాగో దొరుకుతలేరు మీ కులపోళ్లకు సేవ చేయడానికి, పాపం ఎవరు దొరుకుతలేరు. పబ్లిక్ స్టేట్మెంట్లో ఇచ్చినారు కదా, చదువుకొని బాగుపడిపోతున్నారు, మాకు ఇంట్లో పని చేయడానికి కూడా ఎవరు దొరకట్లేరు అనేసి. మరి ఆ చదువు మీద కోపాన్ని చూపిస్తున్నారు, ఇంకా జనాభాని అమాంతం పెంచే ప్రయత్నంలో ఉన్నారు అని అంటే మరి దీంట్లో ఆంతర్యం ఏంటో ఆ చంద్రబాబు నాయుడు గారికే తెలియాలి నిజంగా.
మీ కులపోళ్లకు సేవ చేసుకోవడానికి మనుషులు తగ్గిపోయారు ఖచ్చితంగా. ఇప్పుడు ఎట్లాగా అమరావతి రాజధాని అని ప్రకటించుకున్నారు, మరి జనాభాను పెంచేసేసి మరి అమరావతికి ఊడిగం చేయించుకుంటారా? అక్కడ ఉండేది మన కులపోళ్ళే కదా, మన కులపోళ్ళకు ఊడిగం చేయడానికి ఇంకా జనాభాని పెంచుకుంటున్నారా? ఏంటి సార్ ఇటువంటి మాటలు? ఏంటి ఇటువంటి మాటలు అసలు? కొంచెమైనా బుద్ధి ఉండాలి. ఈ కూటమి ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసే జనాలు కూడా కొంచెం ఆలోచించాలి, ఏ విధంగా జనాభాని పెంచాలి. ఈయన మాటలు పట్టుకొని ఇంకా కనడం స్టార్ట్ చేశారు అనుకోండి ప్రజలు, మరి జనాభా పెరిగితే భూమి కూడా పెరగాలి కదా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసే ఊహనా మేధావులు అడగాలి మరి ఆయన్ని ఆ యొక్క క్వశ్చన్. ఇటువంటి రాజకీయాలు ఆంధ్ర రాష్ట్రంలో ఇంకా కొనసాగుతున్నందుకు సిగ్గుతో తలదించుకోవాలి. ఒక పక్క డిప్యూటీ సీఎం కమెడియన్ అయిపోయాడు సనాతన ధర్మం గురించి మాట్లాడి, ఇప్పుడు ఈయన పాపము జనాభా పెంపుదల గురించి మాట్లాడి దేశవ్యాప్తంగా ఇంకా విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఆంధ్ర రాష్ట్ర పరువును తీసే పాలకులు ఇప్పుడు రాజ్యం వెళ్తున్నారు అని అంటే ఎందుకు సిగ్గుతో తలదించుకోవాలి ప్రతి ఒక్క ఆంధ్రుడు కూడా. It's okay అండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.